హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. ఆ రోజు ఇది నేను మీకు చూపిస్తుంది సండే రోజు వ్లాగ్ అండి. సాటర్డే అయితే మా అమ్మాయి ఊరి నుంచి వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్కి చేద్దామని చెప్పని, తనకి ఇష్టం అని చెప్పని గారెలకైతే నేను పప్పు నానబెట్టాను అనమాట. నేను ఎక్కువగా గారెలకైతే కనుక సాయి మినపగుళ్ళు కూడా ఎక్కువ వేసేదాన్ని, కానీ మానేసి పొట్టు మినపప్పే తెప్పించుకొని, అదే పెద్దగా ఉంటుంది కానీ దాంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ఆ పొట్టి మినపప్పే ముందు రోజు ఒకటికి నాలుగు సార్లు కడిగేసి నీళ్లు పోసి మంచినీళ్ళు ఉంచుతాను అనమాట. ఎంతైనా మురికి అది వస్తుంది కదండి. దాన్ని ఏంటంటే సగంగా తీసేసి బాగా కడిగిన తర్వాత ఒక సగం పొట్టుతోనే మనం మాత్రం రుబ్బడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ కన్సిస్టెన్సీ అలా ఉన్న విధంగా చూసి నేనైతే పప్పుకి గారెలు అయితే రుబ్బేస్తానండి. ఆ పిండి అయితే రుబ్బేస్తాను. ఈ పొట్టు అంతా తీసాను కదా, ఆవుకు పెట్టేద్దాము శాంభవికి, ఉదయమే కదండి. అప్పటికి టైము ఖచ్చితంగా సెవెన్ ఓ క్లాక్ ఎంత అవుతుందనమాట నా పని అయ్యేసరికి. సరే పొట్టు కూడా పెట్టేసి వద్దాము ఉదయమే అని చెప్పి దాంట్లో కొంచెం బెల్లం అది కూడా యాడ్ చేసేసాను పొట్టులో. మొన్నసారి ఓన్లీ కడిగిన పొట్టే మాత్రమే పెట్టానండి. పప్పు కూడా కొంచెం అది ఇష్టంగా తింటుంది, అందుకని ఎలాగ ఉంది కదా అని చెప్పని అది ఇది మొత్తం కలిపేసి నేనైతే తీసుకెళ్ళి శాంభవికి పెడదామని చెప్పి బయలుదేరుతున్నాను. ఈలోగా నా బంగారు తల్లి ఇక్కడే పడుకుంది.
బాయ్ బంగారం.
రాత్రి వాళ్ళ పిన్నాళ్ళు వచ్చారని పిన్ని దగ్గరే పడుకుంటాను ఏడ్చి ఇక్కడే పడుకుందండి. ఇంకా అది లేసేసి వచ్చేసింది అనమాట. తీసుకెళ్ళి నేను శాంభవికి అయితే పెట్టేశాను అనమాట. అది నన్ను చూడంగానే అసలు లేసిపోయి వెంటనే ఎంత ఆత్రంగా పడుకొని ఉన్నది టప్పని లేసిపోయింది అనమాట. ఆత్రంగా చక్కగా తిందనమాట. నేను అలాగ తింటూ ఉంటుంటే చక్కగా నిమురుతూ ఉండుంటే హాయిగా తినేసిందనమాట. ఏదైనా రోజుకి ఒక్కసారైనా దాని దగ్గరికి వెళ్ళి అలా వస్తుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఎక్కడో దూరంగా గోశాలకు వెళ్ళాకన్నా మా పక్కనే కదా, మా పాత ఇంట్లోనే కదా, రోజుకి ఒక్కసారైనా చూస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎక్కువగా అయితే కనుక ఈవినింగ్ టైమే వెళ్తాను నేను. కాకపోతే ఇవాళ పొట్టు వల్ల మార్నింగ్ వెళ్ళాను అనమాట. సరే పప్పు అయితే రుబ్బేసి పక్కన పెడదాం, ఇంకా పిల్లలైతే లెగలేదని చెప్పని నేనైతే గ్రైండర్లో కొంచెం పప్పు అది వేసేసానండి.
మిషన్ ఒకటేనా?
ఆల్రెడీ కొంచెం ఒక రెండు మూడు వాయిలుగా వేద్దామని చెప్పి నేను ఎప్పుడు రుబ్బినా కూడా దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కళ్ళుప్పు, వాటర్ అదేమి యాడ్ చేయను, జీలకర్ర కూడా వేసేస్తానమాట.
ఏంటి?
మామూలుగా చట్నీ కాకుండా వేరేగా చేయాలి అంటే కనుక దాంట్లో కొంచెం ఉల్లిపాయలని కొత్తిమీర అవి వేసేదాన్ని. వాళ్ళ టమాటో ఉన్ను ఆనియన్ కలిపి చట్నీ చేద్దాము అని చెప్పి గారెల్లోకి టమాటోలు ఆనియన్ అవన్నీ కోసి పెట్టాను అనమాట. పప్పు రుబ్బిన తర్వాత దీంట్లో చూడండి, పొట్టు పప్పుకి ఎప్పుడైనా సరే ఒక చిన్న కప్పు నేను మీకు చూపించాను కదా పక్కన మెజర్మెంట్తో, ఆ కప్పుతో బొంబాయి రవ్వ కానీ లేదా అదే కప్పు మీకు లేకపోతే ఇడ్లీ రవ్వ కానీ నేను చూపించిన విధంగా కలిపేసుకుంటే ఇప్పుడు మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని అలా ఒక్కసారి కలిపేస్తే మనకి లోపలికి ఆ గాలి అనేది ఎయిర్ అంటూ వెళ్తే ఆ గారెలు గుల్లగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఒకసారి మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, ఒక తెలియకపోతే ఎవరైనా చిన్నపిల్లలకైతే కనుక ఈ టిప్ పాటిస్తే గారెలు చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. ఇదైతే కనుక పాలు తాగొచ్చి సోఫాలకి అల్లరి చేసేస్తుంది అనమాట. అది పడుకొని లేచిపోయింది కదా మంచం మీద, వాళ్ళ పిన్నాలు పడుకుంటే ఇక దుప్పటి లాగేసి గోల గోల చేస్తుంది అనమాట. వాళ్ళు లెగలేదని చెప్పని లోపలికి గదిలోకి వచ్చేసి మంచం ఎక్కేసింది అనమాట. వచ్చి లాగేస్తుంది, ఇంక ఉండట్లేదు అంటే ఉండట్లేదు, వాళ్ళు లెగమని చెప్పి వాళ్ళ పిన్నినైతే కనుక. బంగారు తల్లి ఇల్లంతా తిరుగుతూ ఉంటుండే ఎంత సంతోషంగా ఉంటుందో. ఈ మధ్య బాగా ఇంకా పైకి కిందకి పైకి కిందకి మెట్లు అదే దిగిపోతుంది, చాలా భయంగా ఉంటుంది కూడాను. సరే పిండంతా రుబ్బేశాను కానీ ఇప్పుడైతే కనుక బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వాయి అయితే వేశాను. మనకి మామూలు సాయమైన గుళ్ళ తెల్లగా ఉండపోయినా ఈ గారె అనేదండి మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు చట్నీతో తిన్నా లేదా నాన్ వెజ్తో తిన్నా ఏ విధంగా తిన్నా కూడాను చాలా టేస్ట్గా ఉంటుంది. ఈలోగా చల్లారిన తర్వాత నేను పచ్చడి అయితే కూడా టమాటో ఆనియన్ పచ్చడి, ఇది గారెల్లోకి కానీ దోశల్లోకి కూడా బాగుంటుంది. ఒకసారి నేను ఇది కూడా మీకు తర్వాత నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట ఆ పచ్చడి. ఆ ఆయిల్ అన్నీ వేసేసి కొంచెం పక్కన పెట్టేశాను. ఈలోగా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ అయిపోయినాయి, ఆరేసేసి హ్యాండ్ వాష్తో చేయాల్సినటువంటి బట్టలు మా అమ్మ యాప్రాన్ అవన్నీ తీసుకొచ్చింది, అవన్నీ కూడా పైకైతే వేసి ఎండలో వేద్దామని చెప్పి అప్పుడే ఎండ బాగా వచ్చింది. నేనైతే మొన్న బీట్రూట్ వడియాలు పెట్టాను, అవి కూడా ఎండలో వేద్దాము, కొంచెం బాగా ఎండ ఉంది. తర్వాత వడియాలకి బియ్యం కూడా కడిగేసి ఎలాగో పైకి వస్తున్నాం కానీ ఒకటికి రెండు పనులు, అటు బట్టలు ఆరేయడం అయిపోతుంది, ఇటు వడియాలు బియ్యం అన్నీ కూడా చూసుకొని ఇద్దరం వచ్చాం కదా, అవి కూడా ఆరేసేసి బియ్యం అన్ని పనులు చూసేసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పని పైకైతే వచ్చేసానమాట. మా వెనకాల ఇక బంగారు తల్లి కూడా వచ్చేసింది. అది ఇంకా అటు ఇటు పరుగులు పెట్టి ఆడుతూనే ఉందన్నమాట. ఓ పక్కన కింద కాళ్ళు కాలుతున్నాయి, అయినా కూడా లెక్క చేయట్లా, అటు అటు పరిగెడుతుంది ఇటు పరిగెడుతూనే ఉందన్నమాట. ఇంకా మనం పని చేస్తే ఒక్కోసారి ఎత్తుకో ఎత్తుకో అంటుంది, ఒక్కోసారి చక్కగా మనతో పాటు అటు ఇటు తిరుగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉంటుంది. ఈ ఎండిపోతుంది చూసారండి బీట్రూట్ వడియాలు, ఇవి కూడా నేను షార్ట్ పెడతాను, హెల్త్కి చాలా బాగుంటాయి మనం తినేటువంటి ఈ లేసు ఈ కుర్కురేలు వీటికన్నాను.
అయిపోయిందా? తీసావా?
ఇదైతే కంపోస్టు, నేనైతే చెత్త అది బయట పడేనండి, ఏదైనా ప్లాస్టిక్ అవి అయితేనే ఉంటుంది. ఇదైతే నేను ఎరువు తయారు చేస్తాను ఇల్లు కట్టిన కానించి. అలా డబ్బాకి బెజ్జాలు అయితే పెట్టేసి ఇంట్లో ఉన్న వేస్ట్ అది పెట్టి ఒక వారానికి ఒకసారి పైన మట్టి అది వేస్తాను అనమాట. అలా ఒక రెండు నెలలు అయిపోయిన తర్వాత దాన్ని డంప్ చేస్తాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఎరువు అది నేను మూడు నెలలు తయారు చేసింది. మూడు నెలలు ఇంట్లో నేను వాడినటువంటి కిచెన్ వేస్ట్ కానీ, ఏదైనా వేస్ట్ ఫుడ్ కానీ, కాగితాలు కానీ, పువ్వులు, లేకపోతే మొక్కల దగ్గర శుభ్రం చేస్తాను కదండి ఆకులు, ఎండిపోయిన ఆకులు అవన్నీ కూడా ఆ బ్లూ కలర్ డబ్బాకి బెజ్జాలు పెట్టుంటాం కదా, దాంట్లో వేసి మధ్య మధ్యలో దాంట్లో పలచని మజ్జిగ కానీ లేకపోతే కొంచెం బెల్లం కానీ అటు ఇటు కలపడం, మట్టి వేస్తే మూడు నెలలకి ఇప్పుడు నేను డంప్ చేసిన కింద ఇప్పుడు ఎత్తుతున్నాను కదా, ఆ ఎరువు అయితే చక్కగా పొడిగా తయారైపోయింది. నేను శాంభవి దగ్గర నుంచి ఆల్రెడీ ఆవు పేడ అంతా తీసుకొచ్చి దాన్ని కూడా ఎండపెట్టేసి పక్కన పెట్టాను. కాకపోతే చాలదనమాట ఆవు పేడ, ఇంకొక ట్రిప్ ఇంకొక బకెట్ తెస్తే కానీ ఇప్పుడు ఈ పెద్ద బ డబ్బాతో అయినటువంటి ఆ మట్టికి ఎరువు సరిపోతుంది. ఎందుకంటే నేను పైన నేను వేసిన మొక్కలన్నీ కూడా ఒక బకెట్ మట్టే తప్ప నేను ఇంట్లోకి వచ్చిన కాంచి ఇలాగా తయారైన తర్వాతే మూడు నెలలకు కానీ రెండు నెలలకు కానీ ఇంత మట్టి తయారైద్దండి. దీన్ని చక్కగా ఆవు పీడకలు కానీ లేదా కలిపితే కనుక ఇవంతా ఎండబెట్టేసి దాన్ని కలిపేసి బకెట్కి ఎత్తేసి ఒక కొత్తవి అయితే రెండు మూడు మొక్కలు వేస్తాను. వేసిన మొక్కలన్నీ కూడా వేరే పూజకు ఉపయోగపడినవి కానీ సన్నజాజులు కానీ ఈ మల్లెపువ్వు అంటలు కానీ లేకపోతే ఈ గన్నేరు పువ్వు కానీ ఏదైనా పూజకు ఉపయోగపడే పూలు మాత్రమే తప్ప వేరే అయితే నేనేం పండలేదు. కొంచెం ఏదో పుదీనా ఒకటి, మెంతాకు, తర్వాత ధనియాలు అవి కూడా వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అవైతే మైక్రోగ్రీన్స్ కింద కొంచెం తీసేసుకుంటాను, బచ్చలాకు అంతే తప్ప పెద్దగా ఏం లేవు. తులసాకు అయితే కనుక రోజు నాకు నైవేద్యం మీద పెట్టడానికి, దేవుడికి మాల కట్టడానికి వాటికైతే కనుక పూజకి మాత్రం సరిపోతుంది. ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా అంటూ నా దగ్గర అయితే ఏమీ మొక్కలైతే లేవు. ఇవన్నీ కూడా మా ఇంటికి పెయింట్ వేసినప్పుడు మిగిలినటువంటి ఆ బకెట్లో వాటిలో అలా అంతా ఎండిపోయిన తర్వాత చూసారా ఎంత ఇదిగా ఉంటుందో. దాన్ని నేను సుత్తితో మొత్తం అంతా గ్రేట్ చేసేసి మెత్తగా చేసేస్తాను అనమాట. అలా గట్టిగా ఉన్నదాన్ని అది సుత్తి కింద ఉండిపోయింది. దాంట్లో ఉన్న ప్లాస్టిక్ అవన్నీ కూడా తీసైతే పక్కన డస్ట్ వేసాను అనమాట. ఈ విధంగా ఈ సండే వ్లాగ్ అంతా బిజీ బిజీగా గడిచిపోయింది. Thanks for watching.